Kollywood సూపర్ స్టార్ Rajinikanth హీరోగా ప్రముఖ దర్శకుడు Lokesh Kanagaraj Coolie Movie ని తెరకెక్కిస్తున్న విషయానికి తెలిసిందే. భారీ క్యాస్టింగ్తో Action Thriller జోనర్లో మూవీని లోకేష్ రూపొందిస్తున్నారు. Nagarjuna, Upendra, సౌబిన్ షాహిర్, సత్యరాజ్, Shruti Haasan తదితరులు సినిమాలో కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఐటమ్ సాంగ్లో Pooja Hegde ఆడిపాడగా Aamir Khan గెస్ట్ రోల్లో సందడి చేయనున్నారు. Rajinikanth కూలీ నెంబర్ పద్నాలుగు వందల ఇరవై ఒకటిగా కనిపించనున్నారు. అనిరుద్ స్వరాలు అందిస్తున్నారు. ఇప్పటికే ఆగస్టు పద్నాలుగో తేదీన సినిమాను రిలీజ్ చేయనున్నట్లు ప్రకటించారు. తమిళ, తెలుగు, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో విడుదల చేయనున్నారు. ఐమాక్స్ ఫార్మాట్లో కూడా రిలీజ్ చేయనున్న మూవీపై ఇప్పటికే ఆడియన్స్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. అటు మూవీ లవర్స్, ఇటు రజనీ ఫ్యాన్స్ ఫుల్గా వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా లోకేష్, Rajinikanth కాంబోలో మూవీ రావడంతో మంచి హోప్స్ పెట్టుకున్నారు. పక్కాగా సినిమా సూపర్ హిట్ అవుతుందని ఫిక్స్ అయిపోయారు. అయితే ఓవర్సీస్లో కూడా పెద్ద ఎత్తున Coolie Movie ని రిలీజ్ చేసేందుకు మేకర్స్ ఏర్పాట్లు చేస్తున్న విషయానికి తెలిసిందే. ఇప్పుడు అందుకు సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కూలీ ఓవర్సీస్ హక్కులకు ఎనభై కోట్ల రూపాయలు ఆఫర్ వచ్చిందని ఇప్పుడు సినీ వర్గాలతో పాటు నెట్టింట ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే డీల్ సెట్ అయిందని కూడా తెలుస్తుండగా నెటిజన్లు షాక్ అవుతున్నారు. భారీ అండ్ సూపర్ డీల్ అని చెబుతున్నారు. ఇప్పటి వరకు ఓ Kollywood మూవీకి అంత ఎత్తున ప్రీ రిలీజ్ ఓవర్సీస్ బిజినెస్ జరగడం ఇదే తొలిసారి అని కూడా తెలుస్తోంది. Rajinikanth, లోకేష్ కనగరాజ్ల పవర్ఫుల్ కాంబినేషన్ వల్ల అది సాధ్యమైందని చెప్పాలి. అదే సమయంలో Coolie Movie కొత్త బెంచ్ మార్క్ క్రియేట్ చేయనుందని సినీ పండితులు అంచనా వేస్తున్నారు. నెవ్వర్ బిఫోర్ Kollywood సినిమాగా నిలవనుందని చెబుతున్నారు. అయితే సినిమా కోసం ఎంతో వెయిట్ చేస్తున్నట్లు ఇప్పుడు నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. మరి Coolie Movie ఎలాంటి హిట్ అవుతుందో, ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.